ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ 2026లో 40 ఏళ్ల పాటు కుబేరులుగా మారబోయే వారికి మాత్రమే ఈ 10 కలలు వస్తాయి. ఈ 10 సంకేతాలు కలల ద్వారా పంపిస్తాను. అందులో నువ్వు కూడా ఉన్నావేమో ఒక్కసారి చూసుకో బిడ్డ. ఒకవేళ నువ్వు గనక ఇందులో ఉంటే ఈ కలలు నీకు ఇంతకు ముందు వచ్చినా ఇక ముందు వచ్చినా నీ దశ తిరిగిపోయినట్టే, నీ సుడి తిరిగిపోయినట్టే. ఇక నీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు బిడ్డ. కానీ ఈ తప్పు చేస్తే మాత్రం ఉన్నదంతా పోయి నడి రోడ్డున పడకు తప్పదు బిడ్డ, జాగ్రత్త. ఇక్కడ ఇంకో మరో 30 రోజుల్లో ఈ 2025వ సంవత్సరం పాత సంవత్సరం ముగిసిపోయి 2026వ సంవత్సరం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. ఇక ఆ సంవత్సరం అంతా నీకు బాగుండాలి అన్నా, డబ్బు పరంగా బాగుండాలన్నా, ఆనందం పరంగా బాగుండాలన్నా, ఆరోగ్యపరంగా బాగుండాలి అన్నా, ఇక ఆ సంవత్సరంతో నీ దశ తిరగటం మొదలవ్వాలి అన్నా, అది 40 ఏళ్ల దాకా కొనసాగాలి అన్నా, అక్కడ నీకు కుబేర యోగం రాజయోగం నీకు పట్టాలి అన్నా, ధనయోగం నీకు పట్టాలి అన్నా ఖచ్చితంగా ఈ 10 కలలు నీకు వచ్చి తీరాల్సిందే. ఇందులో ఒక 4-5 వచ్చినా సరే, 1-2 వచ్చినా సరే నీ రాజయోగాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు. ఎందుకంటే ఈ కలలు కూడా ఎవరైతే కుబేరులు కాబోతున్నారో, ఎవరైతే సాయి ఎన్నుకున్నాడో, ఎవరైతే సాయి చేత ఎంచుకోబడ్డారో, ఎవరైతే సాయి చేత సెలెక్ట్ చేసుకోబడ్డారో వాళ్లకు మాత్రమే ఈ కలలు వస్తాయి. మరి ఆ లిస్ట్ లో నీ పేరు కూడా ఉందేమో, ఈ కలలు నీకు కూడా వచ్చాయేమో, ఇక వస్తాయేమో. మర్చిపోకుండా, తప్పించుకోకుండా, నీ చేతి నుంచి జారిపోకుండా ఈ అవకాశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఇప్పుడు నీకుంది బిడ్డ. జాగ్రత్త. ఇది ఈ ఒక్క రోజు మాత్రమే ఈ అవకాశం, మళ్ళీ మళ్ళీ కూడా రాదు అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక ఈరోజు చాలా అర్థం, పరమార్థం దాగుంది. బాబా గారి మాటల వెనుక నిగూఢ అర్థం తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే విషయం ఏంటని మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దక్కుతాయి.
ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి, కానీ ఎలాంటి జ్యోతిషానికి ఎక్కడ మీరు వెళ్ళి ఉండరు. ఎందుకంటే మీకు ఎంతో డబ్బు నష్టం అయి ఉండొచ్చు, సమయం వేస్ట్ అయి ఉండొచ్చు, కానీ రిజల్ట్ రాక, కష్టం తీరక, ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే వాళ్ళు లేక ఎంత అల్లాడిపోతూ ఉంటారో చాలా వరకు కూడా మేము ఇప్పుడున్న ఈ కష్టాల నుంచి ఎవరైనా మమ్మల్ని గడ్డకి పడేస్తే చాలరా దేవుడా అని చూసేవాళ్ళు కూడా ఉంటారు. బాబా ఈ కష్టాల నుంచి నన్ను బయట పడవేయి తండ్రి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ సాక్షాత్తు బాబా గారి ఈ గురువు గారిని పరిచయం చేసినట్టు నేను చెప్తానండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తానండి. గురూజీ ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్య పూజారి గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎంత పెద్ద సమస్య ఇచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. మీరు మొబైల్ నెంబర్ 9666987222. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, విడిపోయే స్థితికి వచ్చిన, విడాకుల దాకా వెళ్ళిపోయినా, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి జాగ్రత్త, ఈ సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. వదులుకుంటే నిజంగా బాధపడతావు. అలాగే ఎంతటి అదృష్టం నీకు పట్టబోతోంది కదా, ఇదే సమయంలో ఏ చిన్న తప్పు చేసినా, ఏ చిన్న పొరపాటు చేసినా, ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పబోయే ఈ తప్పు గనక చేశావో కష్టాల్లో పడతావు. జాగ్రత్త. ఎందుకంటే ఇది నీకు చాలా చాలా ఒక ముఖ్యమైనటువంటి సందేశం. ఈ రోజుటి సందేశం తల్లి, నీ అదృష్టం మార్చిపోయే సందేశం, నీ తలరాతని మార్చిపోయే సందేశం, నీ జీవితాన్ని సుడి తిప్పేటటువంటి ఒక సందేశం. ఇది నిన్ను అనారోగ్య సమస్యల నుంచి బయటపడవేసే సందేశం, అప్పుల నుండి బయటపడవేసే సందేశం, పూర్తిగా రుణ విముక్తిని చేసేటటువంటి ఒక సందేశం, విపరీతంగా డబ్బుని నీ జీవితంలోకి తెచ్చే సందేశం. కాబట్టి వదులుకోకు బిడ్డ. నీకు అదృష్టం పట్టబోయే ముందు, నువ్వు ధనవంతుడివి, కుబేరుడివి అయ్యే ముందు నీకు ఈ 10 కలల ద్వారా సంకేతాలను పంపిస్తాను. వీటిలో నీకు ఏ కల వచ్చినా నీ జీవితం మారిపోతుంది. ఇక్కడ నీకు అదృష్టం పట్టే ముందు ఎలాంటి కలలు వస్తాయి, ఎలాంటి సంకేతాలు నీకు నీ జీవితంలో నేను ఇస్తాను, అదేవిధంగా ఈ కలలు వచ్చినప్పుడు నువ్వు తీసుకోవలసిన జాగ్రత్తలేంటి, చెయ్యకూడని తప్పులేంటి, వాటి గురించి కూడా ఈరోజు చెప్తాను. ఇది సాధారణమైనటువంటి వీడియో కాదు, సందేశం కాదు. సాయి నీకు అనుకూలంగా ఉంటేనే ఇలాంటి సంకేతాలు నీకు కనిపిస్తాయి. సాయి అనుగ్రహం కలగబోతున్నప్పుడు, రాత్రికి రాత్రే నీ తలరాత మారబోతున్నప్పుడు ప్రకృతి ముందుగానే కొన్ని సంకేతాలు నీకు పంపిస్తుంది. నీ సాయి పంపిస్తాడు. చాలా మందికి ఈ కలలు వచ్చినా వాటి విలువ తెలియక అశ్రద్ధ చేస్తారు. ఏముందులే అని కొట్టిపడేస్తారు. దాని ద్వారా వచ్చిన లక్ష్మీదేవి కూడా వెనక్కి పంపేసిన వాళ్ళు అవుతూ ఉంటారు. ఇక్కడ అర్ధరాత్రి వచ్చే ఈ కలలు నేరుగా నీ భవిష్యత్తును సూచిస్తాయి. నువ్వు అనుకున్న పనులు జరుగుతాయా లేదా, నువ్వు మంచి దారిలో నడుస్తున్నావా లేదా, నువ్వు సక్రమైన దారిలో ఉన్నావా లేదా, ఎటు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని ఈ కలల ద్వారా నీకు అర్థమయ్యేలాగా నీ సాయి ప్రతి సందేశం పంపిస్తూనే ఉంటాడు. కానీ అర్థం చేసుకోలేకపోతున్నావు. అందుకే ఇక మీదట నీకు వచ్చే కలల మీద దృష్టి పెట్టు, కొంచెం ఆలోచించు బిడ్డ అంటూ చెప్పటానికే ఈరోజు వచ్చేసాను తల్లి. నీ కష్టాలన్నీ తీరిపోయి అప్పుల బాధలు తొలగి నువ్వు ఐశ్వర్యవంతుడిగా మారే సమయం ఆసన్నమైంది. నిన్ను నీ సాయి ఎంచుకున్న మార్గమే ఈ కల. కాబట్టి ఈ సందేశాన్ని, ఈ వీడియోని ఎక్కడ వదలకు. ఎన్ని పనులు ఉన్నా కాసేపు ఇలా ఆగు, నీ సాయి మాటలు విను, నీ సాయి చెయ్యి పట్టుకుని ఇక్కడ కాసేపు ఆగు, నీ భవిష్యత్తును మార్చేస్తాను. ఇక మనిషి జీవితంలో కలలకు ఎంత ప్రత్యేక స్థానం ఉందంటే బిడ్డ, ముఖ్యంగా అర్ధరాత్రి అంటే సరిగ్గా 12 గంటల తర్వాత బ్రహ్మ ముహూర్తంలో వచ్చే కలలు నిజ జీవితంలో జరగబోయే శుభాలు లేదా అశుభాలని సూచిస్తాయి. నేను మాట్లాడాలంటే కూడా ఈ కలల ద్వారానే మాట్లాడతాను. నీ భవిష్యత్తు గురించి చెప్పాలంటే కూడా ఈ కలల ద్వారానే చెప్తూ ఉంటాను. నీ ఆర్థిక స్థితి, పరిస్థితి, రాబోయే అదృష్టాన్ని అన్నింటా కూడా కలలోనే తెలియజేస్తాను. ఈ కళ యొక్క శక్తిని అర్థం చేసుకుంటే నువ్వు ఐశ్వర్యవంతుడిగా మారటానికి సిద్ధపడచ్చు బిడ్డ. ఒక వ్యక్తికి అదృష్టం, సంపద, సంతోషం లభించే ముందు సాయి లేదా ప్రకృతి కొన్ని సంకేతాలను కలల రూపంలో పంపిస్తారు. ఆ సంకేతాలను సరిగ్గా నువ్వు అర్థం చేసుకుని ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని, నియమాన్ని పాటిస్తే నువ్వు ఖచ్చితంగా ఐశ్వర్యవంతుడివి, ఐశ్వర్యవంతురాలివి అవుతావు. అయితే ఈ అదృష్టాన్ని అందుకునే క్రమంలో నువ్వు ఒక తప్పు చెయ్యకూడదు బిడ్డ. పొరపాటున ఆ తప్పు చేశావో అష్ట కష్టాలు తప్పవు. ఆ తప్పు ఏంటి, శుభ అశుభ కలలు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు నీకు వివరంగా చెప్తాను. మంచి కలలే కాదు, కొన్ని రాకూడని కలలు కూడా కొన్ని వస్తుంటాయి. ఆ కలలు నీకు వస్తే, నీ కలలో కనిపిస్తే నీ జీవితం ఏమవుతుంది, ఎటువంటి మార్పులు తీసుకుంటుంది, అది కూడా చెప్తాను. జాగ్రత్తగా విని తీరాల్సినటువంటి ఒక సందేశం బిడ్డ ఈ రోజు సందేశం. ఈ 10 కలల్లో కేవలం ఒక శుభప్రదమైన కల వచ్చినా నీ జీవితంలో గొప్ప అదృష్టం తలుపు తట్టబోతుందని అర్థం చేసుకో. నీకు కలలో నీ సాయి లేదా ఇష్టదేవతలు లేదా నువ్వు గౌరవించే నీ గురువు, నీ తల్లి, తండ్రి కనిపిస్తే అత్యంత శుభప్రదం. ఇక్కడ ఏదైనా గుడి కనిపించినా, దేవాలయాలకు వెళ్ళటం అనేది కనిపించినా, విగ్రహారాధన కనిపించినా, లేకపోతే ఒక దేవాలయానికి వెళ్ళినట్టు పూలు పళ్ళు పట్టుకుని వెళ్తున్నట్టు కనిపించినా అతి త్వరలోనే నీకు గొప్ప ధనం రాబోతోందని, ధన లాభం కలగబోతుందని, నీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటావని అర్థం. ముఖ్యంగా నీ కలలు నెరవేరటానికి సాయి శక్తి సహాయం చేస్తుందని దీని అర్థం. నీకు కలలో పాలు, పెరుగు, నెయ్యి వంటి పాల ఉత్పత్తులను నువ్వు చూసావు అంటే, లేదు వాటిని తాగటం అంటే చాలా మంచిది. పాలు శ్రేయస్సు, సంతృప్తి మరియు సంపదకు చిహ్నం బిడ్డ. ఈ కల వస్తే నీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. నీ ఇంట్లో ఆనందము, శాంతి నెలకొంటాయి. నీకు రుణాల నుండి విముక్తి లభిస్తుంది. ఇది నిలకడైన సంపదకు సూచన. నీకు కలలో పచ్చని దట్టమైన పొలాలు, చెట్లు లేదా పండ్లతో నిండిన తోటలను చూడటం అనేది నువ్వు పెట్టుబడిన పెట్టిన ఎక్కడైనా డబ్బులకి కానీ, నువ్వు ఏదైనా పని మొదలు పెట్టబోతున్నావు, ఏదో ఒక వ్యాపారమో, ఒక ఉద్యోగమో, లేకపోతే ఏదో ఒక పంట వెయ్యటమో, ఏదో ఒకటి చేస్తున్నావు, అక్కడ నీకు విపరీతమైనటువంటి లాభం కలిసి వచ్చే విధంగా ఉంది అంటారు కదా, నీ పంట పండింది పో అని. అలా ఈ పంట పొలాలు నీకు కలలో కనిపిస్తే నీ పంట పండినట్టే, నువ్వు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరిగిపోయినట్టే. ఆ పంట ఎంత పచ్చగా ఉంటుందో నీ జీవితం అంత పచ్చగా ఉంటుంది అని ఒక సంకేతం ఈ రూపంలో పంపిస్తాను బిడ్డ. లేదు నువ్వు కష్టించి ఆ చేసిన కష్టం ఏదైతే ఉంది అది ఫలించి భారీ లాభాలను నీకు తెచ్చిపెడుతుందని అర్థం. పంట పొలాలు శ్రేయస్సుకు, ధాన్యలక్ష్మికి సంకేతం కదా తల్లి. ఈ కల ధనవంతులు కావటానికి బలమైన పునాది వేస్తుంది. నీకు కలలో బంగారం లేదా మెరిసే వజ్రాలు, రత్నాలు వంటి ఆభరణాలు కనిపిస్తే ఇది ఊహించని ధన లాభాన్ని, నీ పూర్వీకుల నుంచి ఆస్తి లభించటాన్ని లేదా లాటరీ వంటి వాటిలో విజయాన్ని సూచిస్తుంది. అకస్మాత్తుగా నీకు లాటరీలో బంపర్ ఆఫర్ తగలచ్చు. నీ పూర్వీకుల ఆస్తి ఎంత కాలంగానూ రాకుండా రాకుండా మొండికేసి ఉన్న ఆస్తి ఒక్కసారిగా నీ పేరు మీద రాయొచ్చు. అయితే ఈ బంగారాన్ని దొంగిలిస్తున్నట్లుగా కాకుండా అది నీకు దొరికినట్లుగా లేదా నువ్వు కొనుగోలు చేస్తున్నట్లుగా కనిపిస్తేనే శుభప్రదం, దొంగిలించినట్లు కాదు, జాగ్రత్త. నీకు కలలో ఒక పెద్ద అందమైన కొత్త ఇంటిని లేదా భవనాన్ని నువ్వు కొనుగోలు చేస్తున్నట్లు లేదా చూస్తున్నట్లు కనిపిస్తే ఇది నీ జీవితంలో ఉన్నతమైన మార్పులు రాబోతున్నాయని, నీ హోదా పెరుగుతుందని, అంతేకాకుండా నీ ఆర్థిక లక్ష్యాలు నెరవేరుతాయని నీ సాయి పంపిన సందేశం, సూచన. ఇది కొత్త వ్యాపారం ప్రారంభించడానికి కూడా శుభ సంకేతం బిడ్డ.
నీకు కలలో తెల్లటి వస్త్రాలు ధరించిన అందమైన స్త్రీ కనిపించటం అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహానికి సంకేతమే. ఈ కల నీ ఆర్థిక సమస్యలన్నింటినీ తొలగించేస్తుంది, డబ్బు ఇబ్బందులన్నింటినీ తొలగించేస్తుంది, అప్పులను తీర్చేస్తుంది, ధనవర్షం కురిపిస్తుంది, సంపద మరియు అదృష్టం నీ జీవితంలోనికి ప్రవేశిస్తుందని ఈ సంకేతం బిడ్డ. ఈ కల వచ్చినా నీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. నీకు కలలో నువ్వు ఎలాంటి ఆటంకం లేకుండా సులభంగా కొండ ఎక్కుతున్నట్టు లేదా ఎత్తైన మెట్లు ఎక్కుతున్నట్లు కనిపిస్తే ఇది నీ భవిష్యత్తు, నీ కెరియర్ లేదా వ్యాపారం ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి, పెద్ద పదవులను లేదా ఆర్థిక విజయాలను సాధించడానికి సంకేతమని అర్థం. ఈ కల కష్టపడి పైకి వచ్చే వారికి మాత్రమే శుభప్రదం బిడ్డ. నీకు కలలో నువ్వు పరిశుభ్రమైన నదిలో లేదా సముద్రంలో స్నానం చేస్తున్నట్లు కనిపిస్తే ఇది నీ పాపాలు, దోషాలు, కర్మలు మరియు నువ్వు గతంలో చేసిన ఆర్థిక తప్పులు అన్నీ తొలగిపోయి జీవితంలో కొత్త శుభాలు, ధన ప్రవాహం ప్రారంభం అవుతున్నాయని అర్థం. ఇది మానసిక ప్రశాంతతను మరియు శుభకార్యాలను తెలియజేస్తుంది తల్లి. నీకు కలలో చేపలను, ముఖ్యంగా జలంలో ఆడుకుంటున్న చేపలను చూడటం అనేది సంపద మరియు అదృష్ట ప్రవాహానికి గుర్తు. చేపల కదలికలో ఉంటే నీ వ్యాపారం లేదా ఉద్యోగం చాలా వేగంగా వృద్ధి చెందుతుంది. అంతేకాదు డబ్బు ప్రవాహం పెరుగుతుందని అర్థం. ఈ కల వచ్చాక నీకు ఆర్థిక లాభాలు దక్కుతాయి. నీకు కలలో పండిన తీయని పండ్లు కనపడటం లేదా అందమైన వికసించిన పూల తోటలను చూడటం అనేది కూడా నీ జీవితంలో ఆనందము, సంపద మరియు అదృష్టం పట్టబోతున్నాయని నీ సాయి పంపిన సంకేతం. ముఖ్యంగా తామర పువ్వు, గులాబీలు వంటివి వికసిస్తూ కనిపిస్తే ధనలాభం ఖాయం బిడ్డ. ఈ 10 శుభకరమైన కలల్లో నీకు ఒక్కటి వచ్చినా నీకు గొప్ప అదృష్టం, ధనం మరియు ఐశ్వర్యం పడుతుందని అర్థం చేసుకో. ఈ కలల ప్రభావం నీ జీవితంలోనికి సంపదను వేగంగా ఆకర్షించడానికి సహాయపడుతుంది. ఇక మంచి కలలు ఎలాగైతే ఐశ్వర్యాన్ని సూచిస్తాయో అలాగే కొన్ని కలలు రాబోయే ఆర్థిక నష్టాలని, అనారోగ్యాన్ని లేదా సమస్యలని సూచిస్తాయి. ఈ కలలు వస్తే భయపడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి తీసుకోబోయే నిర్ణయాలలో ఆచితూచి వ్యవహరించాలి తల్లి. నీకు కలలో నీ పళ్ళు ఊడిపోతున్నట్లు లేదా పడిపోతున్నట్లు కనిపిస్తే ఇది అత్యంత అశుభంగా ఇది భావించు. ఇది నీ కుటుంబంలో లేదా బంధువుల్లో ఎవరికైనా తీవ్ర సమస్య వస్తుందని లేదా నీ ఆర్థిక శక్తి, ఆత్మవిశ్వాసం కోల్పోతావని సూచిస్తుంది. ముఖ్యంగా ఎక్కడ నువ్వు పెట్టుబడి పెట్టావో ఆ విషయంలో నష్టం జరగచ్చు. నీకు కలలో నల్లటి మురికిగా ఉన్న లేదా చిరిగిపోయిన దుస్తులను ధరించటం అనేది దరిద్రాన్ని, అదృష్టాన్ని దూరం చేయటం మరియు అప్పుల బాధని సూచిస్తుంది. ఈ కల వస్తే నీ ఖర్చులు పెరిగి డబ్బు నిలవదని అర్థం చేసుకో.
నీకు కలలో ఎండిపోయిన చెట్లు, మొక్కలు లేదా ఎడారి ప్రాంతాన్ని చూడటం అనేది జీవితంలో ఆనందము, సంపద లేకపోవటం, ఆర్థికంగా స్తబ్దత మరియు వృత్తి ఆగిపోవటాన్ని సూచిస్తుంది. ఏ పని అయితే నువ్వు చేస్తున్నావో ఆ పనిలో ఆటంకాలు, ఆగిపోవటం అన్నది నువ్వు చూస్తావు బిడ్డ. నీ కష్టం ఇక్కడ ఫలించదని దీని అర్థం. నీకు కలలో నీ ఇంటి గోడలు కూలిపోవటం లేదా ఇల్లు కాలిపోతున్నట్లు కనిపిస్తే ఇది ఆర్థిక నష్టం, వ్యాపారంలో పతనం మరియు కుటుంబంలో తీవ్ర సమస్యలను సూచిస్తుంది. నీ ఆర్థిక భద్రతకు ముప్పు ఉందని హెచ్చరిక. నీకు కలలో బురద లేదా మురుగునీటిలో పడిపోవటం లేదా పరువు నష్టం, అవమానం మరియు ఆర్థికంగా పెద్ద మోసాలకు గురి కావటాన్ని సూచిస్తుంది. నీ పనులన్నీ ఆగిపోతాయని నిరాశ కలుగుతుందని అర్థం. నీకు తెల్లటి పాము శుభకరమే, కానీ కలలో నలుపు రంగులో ఉండే పాము లేదా పెద్ద కొండ చిలువ కనిపించటం అనేది తీవ్రమైన ఆరోగ్య సమస్యలను, రహస్య శత్రువుల నుండి ప్రమాదాన్ని మరియు వ్యాపారంలో మోసాలను సూచిస్తుంది తల్లి. డబ్బు విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తుంది. నీకు కలలో ఎవరైనా నీ వద్ద నుండి డబ్బు అప్పుగా తీసుకుంటున్నట్లు లేదా నీ డబ్బును దొంగలించినట్లు కనిపిస్తే నువ్వు నిజ జీవితంలో ఆర్థికంగా నష్టపోతావని, జాగ్రత్తగా ఉండమని అర్థం. లేదా ముఖ్యమైన వస్తువులని కోల్పోతావని అర్థం. ముఖ్యంగా ఎవరికి అప్పుగా ఇవ్వకుండా ఉండటం మంచిది. నీకు కలలో నువ్వు ప్రయాణిస్తున్న పడవ మునిగిపోవటం లేదా నువ్వు నీటిలో మునిగిపోతున్నట్లు కనిపిస్తే ఇది నీ వ్యాపారం లేదా ఉద్యోగంలో ప్రమాదంలో ఉందని, పెద్ద ఆర్థిక నష్టం లేదా ప్రాజెక్టులు విఫలం అవుతాయని అర్థం బిడ్డ. ఇది మానసిక ఆందోళనను కూడా పెంచుతుంది. నీకు కలలో కోతులు లేదా నక్కలు కనిపిస్తే నువ్వు నమ్మిన వారు నిన్ను మోసం చేస్తారని మరియు నీ ఆర్థిక ప్రణాళికలు విఫలమవుతాయని సూచిస్తుంది. కోతులు నిలకడలేని ఆర్థిక స్థితికి, నక్కలు మోసానికి సంకేతం బిడ్డ. నీకు కలలో బల్లి లేదా తేలు కనిపించటం అనేది చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు మరియు అదృష్టం తాత్కాలికంగా దూరం అవుతుందని సూచిస్తుంది. బల్లి కనిపిస్తే ఇంట్లో దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ అశుభ కలలు కేవలం భవిష్యత్తు గురించి హెచ్చరికలు మాత్రమే. ఈ కలలు వచ్చిన వెంటనే నువ్వు నీ సాయిని మనసారా ప్రార్థించి ఒక రోజు పాటు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా వాయిదా వేసి మౌనంగా ఉండిపో. ఆ తర్వాత ఏదైనా చెయ్యి. నువ్వు ఎప్పుడైతే ఈ 10 రకాలైనటువంటి శుభకరమైన కలల్లో ఒకటి చూస్తావో అప్పుడు నీ జీవితంలో అదృష్టధనం మరియు ఐశ్వర్యం ప్రవేశించడానికి మార్గం సుగమం అవుతుంది తల్లి.
కానీ ఈ అదృష్టాన్ని, సంపదను శాశ్వతంగా నీ సొంతం చేసుకోవాలంటే మరో 40 ఏళ్ల పాటు ఈ అదృష్టం నీతో ఉండాలి అంటే నువ్వు జీవితంలో ఒక తప్పు చెయ్యకుండా ఉండాలి. ఆ తప్పు చేస్తే నీకు రావాల్సిన అదృష్టము, ధనము మరియు ఐశ్వర్యము వెనక్కి వెళ్ళిపోతాయి. నీకు అర్ధరాత్రి లేదా తెల్లవారుజామున వచ్చిన ఏదైనా మంచి కల గురించి, ప్రత్యేకించి సంపదను, అదృష్టాన్ని సూచించే కలల గురించి నీ అత్యంత సన్నిహితులకు, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు లేదా ఇతరులకు ఎవ్వరికీ చెప్పకు. ఎందుకంటే మంచి కల అనేది భవిష్యత్తులో నీకు లభించబోయే అదృష్టానికి సంబంధించిన ఒక శక్తివంతమైన సానుకూలమైన శక్తి. అది నువ్వు మాత్రమే తెలుసుకోవాల్సినటువంటి ఒక శక్తి. నువ్వు ఆ కల గురించి మాట్లాడినప్పుడు లేదా ఇతరులకు తెలియజేసినప్పుడు నీ మాటల్లోని శక్తి మరియు ఇతరుల ఆలోచనలు ఆ కల యొక్క శుభ ఫలితాలను పలచబరుస్తాయి. కొంతమంది వ్యక్తులు తెలియకుండానే లేదా ఈర్ష్యతో నీ అదృష్టాన్ని చూసి నీ నోటి నుండి ఆ కల రహస్యం బయటకు రాగానే ఆ కల యొక్క శుభ ఫలితం, నీకు రావాల్సిన అదృష్టం యొక్క శక్తి తగ్గిపోతుంది లేదా పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతుంది. గుర్తుంచుకో, ఇతరుల ప్రభావానికి లోనవుతుంది తల్లి. అదృష్టము ఇతరుల వైపు మల్లుతుంది, నీ వైపు ఉండదు, లేదా దాని ఫలితం పూర్తిగా రద్దు అయిపోతుంది. ఈ తప్పును ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యకు. నువ్వు చేయవలసింది ఏంటంటే, మంచి కల వచ్చినప్పుడు వెంటనే నిద్రలేచి ప్రశాంతంగా కూర్చుని ఆ కల యొక్క ఫలితం నీకే దక్కాలి అని నీ సాయిని మనస్ఫూర్తిగా ప్రార్థించు. ఆ తర్వాత ఆ కల గురించి పూర్తిగా మర్చిపోయి ఎవరికి చెప్పకుండా నీ దినచర్య నువ్వు ప్రారంభించు. ఆ కల ఫలితం త్వరగా నీ దగ్గరికి తీసుకురావటానికి నీ సాయి ప్రయత్నిస్తాడు. ఇక నీకు ఆ కల వచ్చిన మరుసటి రోజు అయితే ఉందో ఆ రోజు చిన్న దానం చేయి, లేదు పేదవారికి ఆహారం అందించు. నీ అదృష్టాన్ని నీ మనసులోని ఒక రహస్యంగా ఉంచుకొని సంపదను ఆకర్షించడానికి నువ్వు మరింత ఉత్సాహంగా, ధైర్యంగా నీ పనిని నువ్వు కొనసాగించు. ఎందుకంటే నీకు రావాల్సిన అదృష్టం నీ గోప్యతలోనే దాగిందని నీకు తెలుసా తల్లి. నీ జీవితంలో ఆ కల ఫలితం నిజమైన తర్వాత, అంటే నీకు ధనలాభం లేదా ఐశ్వర్యం కలిగిన తర్వాత మాత్రమే నువ్వు ఆ విషయాన్ని లేదా ఆ కల గురించి ఇతరులతో పంచుకో. అంతకు ముందుగానే ఆ రహస్యాన్ని కాపాడుకోవటం ద్వారానే నీ ఐశ్వర్యం నీకు నిలబడుతుంది. అయితే ఐశ్వర్యాన్ని సూచించే శుభకరమైనటువంటి కలలు నీకు అనుకోకుండా వస్తే మాత్రమే వాటి ఫలితం నీకు నెరవేరుతుందని అర్థం చేసుకో. దాని గురించి ఆలోచించి ఉండవు, ఊహించి కూడా ఉండవు. నీ పాటికి నువ్వు కష్టపడి రాత్రి తినగానే నిద్ర రాగానే వెళ్ళి పడుకుంటావు. ఎప్పటికో అకస్మాత్తుగా ఈ కల వస్తే అది మాత్రమే దాని ఫలితం నీ మీద చూపిస్తుంది. అంతేకాని రోజంతా ఒకే విషయం గురించి ఆలోచించి ఆలోచించి, ఉదాహరణకు నాకు డబ్బు రావాలి లేదా నాకు మంచి కల రావాలి అని పదే పదే ఆలోచిస్తూ అదే విషయం గురించి రాత్రి కల వస్తే ఆ కల నెరవేరే అవకాశం చాలా తక్కువ ఉంటుంది బిడ్డ.
అలాంటి కలలు కేవలం నీ మానసిక ఆలోచనల ప్రతిబింబం మాత్రమే అవుతాయని గుర్తుంచుకో. భవిష్యత్తును సూచించవు. అందువల్ల సాయి సంకేతంగా మంచి కలలు రావాలి అంటే నిద్రకు ఉపక్రమించే ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. రాత్రి నువ్వు నిద్రించే ముందు రోజువారీ ఒత్తిడిని, చింతల నుంచి కాసేపు బయటపడు. అనవసరమైన ఆలోచనలను పక్కన పెట్టు. పడుకోవటానికి కనీసం ఒక పావు గంట ముందు నుంచే కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించుకో. నువ్వు నిద్రపోయే ముందు 10 నిమిషాల ముందు ధ్యానం చేసుకో. నీ సాయిని తలుచుకో, నీ సాయిని ప్రార్థించు. ఇది నీ మనసును నిశ్చలంగా చేసే అంతర్గత శక్తిని మేలుకొలుపుతుంది. దీని ద్వారా శక్తివంతమైన శుభకలలు వచ్చే అవకాశం పెరుగుతుంది. అప్పుడు నీ సాయి పంపే ప్రతి సంకేతము నీ మనసును తాకుతాయి, నీ మెదడుని తాకుతాయి, నీలో గుర్తుండిపోతాయి. వాటిని నువ్వు గ్రహించగలుగుతావు, గుర్తించగలుగుతావు. ఆ తర్వాత పగటిపూట కూడా గుర్తించుకోగలుగుతావు. లేదంటే ఒత్తిడితో ఉండి ప్రశాంతత లేక చిరాకుగా, చికాకుగా, గందరగోళంతో పడుకుంటే నీకు నేను పంపించిన సంకేతాలు శుభ సంకేతాలు, లేకపోతే చెడు జరగబోతోందో, ఏదో ప్రమాదం రాబోతోందో అని హెచ్చరికతో పంపిన సంకేతాలు ఏవి కూడా నువ్వు అందుకోలేవు. మనసును ప్రశాంతంగా ఉంచుకుని పడుకో. నీ సాయి పంపిన ప్రతి సంకేతాన్ని కూడా నీ మనసు, నీ మెదడు గ్రహిస్తాయి. ఇలా పడుకోవటానికి కొద్దిసేపటి ముందుగా కాస్త ఇలా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. నీ జీవితంలో అదృష్టం రాబోయే ముందు ఎలాంటి సూచనలు, సందేశాలు కలల ద్వారా పంపిస్తానో, నీ జీవితంలో చెడు జరగబోయే ముందు కూడా అదే విధంగా సంకేతాలు, సూచనలు పంపిస్తాను బిడ్డ. అవేంటో కూడా ఈరోజు చెప్పాను. మరి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కలల్లో ఇంతకు ముందు వచ్చినా ఇక తర్వాత వచ్చినా కూడా ఈ 2026వ సంవత్సరం నుంచి దాదాపు 40 ఏళ్ల వరకు కూడా నీకు కుబేర యోగం, రాజయోగం పట్టక తప్పదు. దాన్ని ఆపటం ఎవ్వరి తరము కూడా కాదు బిడ్డ. నీ సాయి ఆశీస్సులతో నీ జీవితం ఎప్పుడూ కూడా అద్భుతంగా ఉంటుంది అంటూ బాబా గారు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.